Hello guys, welcome back to our channel Beauty with Art. ఈరోజు ఒక క్విక్ రెసిపీ చూసేద్దాము క్యాప్సికమ్తో. సో ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఇది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ do subscribe. And ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేయండి. సో ఫస్ట్ అయితే ముందుగా క్యాప్సికమ్ని చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఒక ప్యాన్లో ఘీ ఆర్ ఆయిల్ ఏదైనా వేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకొని క్యాప్సికమ్ క్యూబ్స్ వేసేసి అవి కొంచెం మగ్గే వరకు మూత పెట్టేయాలి. ఇంక పక్కన ఇంకొక ప్యాన్లో కొంచెం శనగపిండి వేసి అందులో పల్లి పొడి వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల పొడి అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నువ్వుల పొడి వేసాను. అండ్ కొంచెం టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకొని అది కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం శనగపిండి పచ్చిపోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి, కొంచెం టైం పడుతుంది. ఈ లోపు మనకి పక్కనున్న క్యాప్సికమ్ మగ్గిపోతూ ఉంటాయి. ఇలా క్యాప్సికమ్ మగ్గిపోయిన తర్వాత ఇందులోకి శనగపిండి వేసేసుకోవచ్చు. అవన్నీ వేసిన తర్వాత కొంచెం బాగా మిక్స్ చేసి, ఆల్రెడీ శనగపిండి వేగింది, క్యాప్సికమ్ కూడా ఉడికిపోయింది కాబట్టి ఎంతోసేపు పట్టదు. సో ఫైనల్గా ఇట్లా అయ్యేంత వరకు చక్కగా నీట్గా కుక్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. ఇదైతే రైస్లోకి చాలా బాగుంటుంది వేడి వేడిగా, అండ్ చపాతీలో కూడా తినొచ్చు. సో ఎక్కువ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.